Hello, welcome to my channel. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చి ములక్కాయ పచ్చి రొయ్యలు కోడిగుడ్ల కర్రీ. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మా నాయనమ్మ ఎక్కువగా చేసేది ఈ కర్రీ. ఈ కర్రీ కోసం 2 ములక్కాళ్ళు, 4 ఎగ్స్, కొన్ని పచ్చి రొయ్యలు, ఒక 2 ఆనియన్స్, ఒక టమాటో, 4 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మనం కర్రీ కోసం కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేటెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసుకోకుండా ఉడికించి కూడా డైరెక్ట్గా కర్రీలో వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రై చేసి తీసుకుంటున్నా. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే కళాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్ తొందరగా మగ్గుతాయి, అందుకని ఉప్పు ముందుగా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసిన పచ్చిమిరకాయలు వేసుకుని అలాగే పచ్చి రొయ్యలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చి రొయ్యల నుంచి వాటర్ వస్తుంది. వాటర్ పోయే వరకు ఫ్రై అయినివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకోవాలి. టమాటో బాగా మగ్గనివ్వాలి. టమాటో మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలను కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర, గసగసాలు కలిపి పేస్ట్ చేసుకున్న పేస్ట్ను కూడా యాడ్ చేయాలి. తర్వాత 2 స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. నా కర్రీకి అయితే 2 స్పూన్స్ సరిపోతుంది. మీరు తయారు చేసే క్వాంటిటీని బట్టి కారం మీరు తీసుకోవాలి. కారం ములక్కాయలకు బాగా పట్టిన తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి కర్రీని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకుని బాగా ఒకసారి కలపాలి. ఎగ్స్ ఇలా వేయడం వల్ల ఎగ్స్ కర్రీలోకి ఉన్న కారం, ఉప్పుని తీసుకుంటుంది.
అప్పుడు గుడ్లు కారం ఉప్పు బాగా పడుతుంది. 5 మినిట్స్ కుక్ చేసిన తర్వాత కర్రీ ఇలా రెడీ అయిపోతుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు పచ్చిరొయ్యలు ములక్కాయ కర్రీ. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చేసినా సరే ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈజీగా చేసేయచ్చు. చూడండి, పచ్చి రొయ్యలు ఎంత బాగుందో, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.